ముందుగా మీ అందరికీ నమస్కారం. ఆశ్లేష నక్షత్రం వారు ఈ సుబ్రహ్మణ్య స్వామి స్తోత్రాన్ని పఠించాలి, వినాలిమాట. ఓం శ్రీ శరవణ భవాయ నమః. స్వస్తిహస్తం విరూపాక్షం శిఖివాహం షడాననం దారుణం రీపురాగాజ్ఞం భావయే కుకుటధ్వజం స్కందం షణ్ముఖం దేవం శివతేజం చతుర్భుజం కుమారం స్వామినాదాంతం కార్తికేయం నమామ్యహం. ఈ సుబ్రహ్మణ్య స్వామి స్తోత్రాన్ని మనం ఎందుకు పఠించాలి, ఎందుకు నేర్చుకోవాలి ఆశ్లేష నక్షత్రం వాళ్ళు అన్నది ముందుకెళ్ళే కొద్దీ వీడియోలో మీకు అర్థమవుతుంది. ఆశ్లేష నక్షత్రంలో పుట్టిన పిల్లలకి ఎటువంటి పేర్లు పెట్టాలి, ఎలాంటి పేర్లు పెట్టాలి, ఇప్పుడు ఏం పేర్లు పెట్టాలి అన్నది కూడా తెలుసుకుందాం. అయితే వీరికి కర్కాటక రాశి వస్తుంది. కర్కాటక రాశిలో ఆశ్లేష నక్షత్రంలో పుట్టిన పిల్లలకి పెట్టవలసిన పేర్లు మాట ఇవి. మనం పేర్లు తెలుసుకునే ముందు ఈ ఆశ్లేష నక్షత్రం యొక్క జాతకం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ ఆశ్లేష నక్షత్రానికి బుధుడు అధిపతి అండి, అధిపతిగా ఉంటాడు. వీళ్ళు ఒకటో పాదంలో పుడితే ఎటువంటి దోషం ఉండదు. కానీ రెండో పాదంలో పుడితే ధన దోషం, మూడో పాదంలో పుడితే తల్లికి దోషం, నాలుగో పాదంలో పుడితే తండ్రికి దోషం ఉంటుంది. అంటే మరి మీరు అందరూ కూడా దోష నివారణ చేయించుకున్నట్లేనా? చేయించుకోకపోతే హోమం కానీ శాంతులు కానీ చేయించుకోవాలి. చేయించుకోలేని వారు దోష నివారణ ఖచ్చితంగా చేయించుకోవాలండి. ఈ ఆశ్లేష నక్షత్రంకి అంటే మంచిదా అంటే మరి ముహూర్తం ఏదైనా పెట్టాలంటే ఈ ఆశ్లేష నక్షత్రం రోజున ముహూర్తం పెట్టరు, దానికి పనిచేయదు. కానీ ఈ నక్షత్రంలో పుట్టిన వారు మాత్రం రాజు అవుతారు లేదా భటుడు అవుతారు. అవితే రాజు లేకపోతే భటుడు, మధ్యస్థంగా మాత్రం ఉండరు. కేసీఆర్ గారి నక్షత్రం కూడా ఇదేనండి, సేమ్ ఆశ్లేష నక్షత్రం. మరి అలాగే చూసారా, ఒక రాష్ట్రానికి సీఎంగా ఉన్నారు ఆయన. అలాగే అవితే గొప్పగా స్థిరపడతారు, లేదంటే చిన్నగా ఉండిపోతారన్నమాట. అంతేకాకుండా వీళ్ళకి ఒకటో పాదంలో నాలుగో పాదంలో పుట్టిన వారికి ధనయోగం త్వరగా వస్తుందన్నమాట. చాలా త్వరగా ధనయోగం వస్తుంది. అంతేకాకుండా వీరు చాలా ఆలోచన శక్తి కలవారన్నమాట. విద్య తెలివితేటలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. వీరు ఏదైనా సరే సాధించాలి అనుకుని మొదలు పెట్టారంటే అది పూర్తయ్యేదాకా వారి ప్రయత్నం మాత్రం ఆగదు, ఆపరు కూడా. అంటే గెలుపు కోసం పరుగులు తీసే మనస్తత్వం కలవారన్నమాట. వీరు చేసే పని వీరికంటే ఎక్కువగా ఇతరులకే ఎక్కువగా ఉపయోగపడతాయి. అలాగే బంధువులకు కూడా, స్నేహితులకు కూడా బాగా వారికి కలిసి వస్తుంది అన్నమాట. అంటే కష్టమేమో వీరిది, ప్రతిఫలమేమో వీరితో ఉన్న వాళ్ళకి ఉపయోగంగా ఉంటుంది అన్నమాట. వీరికి ఉపయోగపడదు ఆ కష్టం ఎప్పుడు కూడా. వీరి బుద్ధి కుశలత యోగ్యత కలిగినటువంటి వారు కాబట్టి వీరి ఆలోచనలు కొత్తగా ఏదైనా శోధించాలి అని పరితపించే మనస్తత్వం కలవారు. అంతేకాకుండా వీరు వైద్య రంగంలో బాగా రాణిస్తారు. డాక్టర్లు అవ్వే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా ఆయుర్వేదంలో సిద్ధులు కూడా అవ్వే అవకాశం ఉంది. దీనికి కారణం ఈ ఆశ్లేష నక్షత్రం యొక్క ప్రభావం. దానివల్లే డాక్టర్లు అవ్వే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇది ఒక సర్ప నక్షత్రం. సర్ప నక్షత్రం కాబట్టి మనం శాంతి అది చేయించుకోవాలి, మళ్ళీ పూజలు అవి కూడా చెయ్యాలి. ఈ సర్పాల అన్నిటికీ అధిపతి ఎవరు? సుబ్రహ్మణ్య స్వామి. సుబ్రహ్మణ్య స్వామి ఆధీనంలోనే ఈ సర్పాలన్నీ కూడా ఉంటాయి. అందుకే ముందుగా సుబ్రహ్మణ్య స్వామి స్తోత్రం వినిపించి తర్వాత మొదలుపెట్టారనమాట. ఈ సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించాలి, పూజించాలి ఈ నక్షత్రం వారు. ఇప్పుడు మనం ఈ నక్షత్రంలో పేర్లు అవి చూసుకుందాం. చూసే ముందు చిన్న మనవండి, నా ఛానల్ కనుక లైక్ చేయకపోతే లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. దీనికి do, D, day, do అక్షరాలతో కొన్ని పేర్లు ఉన్నాయండి. అయితే ఈ పేర్లు ఇవే పేర్లు పెట్టాలి అని ఈ నక్షత్రానికి అయితే లేదు. ఇది ఈ నక్షత్రం యొక్క స్పెషల్. అది ఇదే పేర్లు పెట్టాలి అని ఏమీ లేదు. దీని మీద పేర్లు పెట్టుకోకపోయినా పర్వాలేదు. లేదు ఇదే అక్షరాల మీద పెట్టుకుంటాం అనుకునేవారు ఈ ఈ పేర్లు పెట్టుకోండి. ఢిల్లీ కుమార్, డుండి వర్మ, డింబకేశ్వర్, డిండు గణపతి, డేగయ్య, డికీరి శర్మ, ఢిల్లీ కుమార్, డింబినంద, డుండిరాజ్, డుండి శర్మ, డుండి కుమార్, డుండి ప్రతాప్, డుండి ప్రదీప్, డ్యూమర్, డుంబునార్ద్, డుంబువర్మ, డోలేశ్వర్, డోలా శంకర్, డోలానాథ్. ఇవన్నీ కూడా శంకరుడు అనే అర్థం వస్తుంది. డోలస్ వర్ధన్, డోలస్ డోలస్ కుమార్, డోలకేశ్వర్, డోలానాథ్. ఈ నక్షత్రం మీద ఇలాంటి పేర్లే ఎక్కువగా వస్తాయండి. అయితే మీరు ఖచ్చితంగా చేయవలసిన పని సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించాలి, పూజించాలి, ఆరాధించాలి, స్తోత్రాన్ని పఠించాలి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఒకసారి మీరు కూడా ఒకసారి అనండి, ఓం శ్రీ శరవణ భవాయ నమః. ఇంకా సెలవు. మీకు ఏదైనా చెప్పాలనుకున్నా అడగాలనుకున్నా కామెంట్లో తెలియచేయండి. రిప్లై నేను ఖచ్చితంగా ఇస్తాను. Please like and subscribe. Thank you for watching this video.